నమస్కారం, నేను మీ Advocate Kotamraju Venkatesh Sarma. ఈరోజు Chattam Em Cheptundi ఛానల్ ద్వారా ఎన్ఆర్ఐలకి FEMA నిబంధనలు, వారి ఇక్కడ వారసత్వంగా వచ్చిన ఆస్తిని అమ్మితే ఇక్కడి నుంచి డబ్బులు ఎంతవరకు తీసుకువెళ్ళచ్చు, విదేశాలకి ఏ విధంగా తీసుకువెళ్ళచ్చు, ఏ చట్టాలు వాళ్ళకి వర్తిస్తాయి, వాళ్ళు చేయాల్సిన పనులు ఏమిటి, వారి మీద ఉన్న వారికి ఉన్న హక్కు ఏంటి, వారికి ఉన్న బాధ్యతలు ఏంటి అనే దాని మీద మీకు వివరించే ప్రయత్నం చేస్తాము. మనందరికీ తెలుసు, మన తల్లిదండ్రులు, తాతలు ఆస్తులు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్లో చూస్తే ఎకరం 100 కోట్లు, 130 కోట్లు, కోకాపేటలో కానీ వివిధ ప్రదేశాల్లో కానివ్వండి, మన అమరావతిలో కానివ్వండి, విశాఖపట్నంలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ఒక ఎకరం రేటే కోట్ల రూపాయల్లో ఉన్నాయి. మరి ఆస్తి మీ తల్లిదండ్రులు తర్వాత మీరు అమ్ముకున్నప్పుడు, చేసినప్పుడు, మీరు ఇతర దేశాల్లో ఉన్నప్పుడు ఎంతవరకు సంవత్సరానికి డబ్బులు తీసుకువెళ్ళటానికి మన చట్టాలు అనుమతిస్తాయి? మరి అనుమతించినప్పుడు మిగతా డబ్బులు ఏ విధంగా తీసుకువెళ్ళచ్చు, ఏమిటి, ఆ వివరాలు తెలుసుకుందాం. ఉదాహరణకి అమెరికాలో ఉంటున్న ఒక అబ్బాయి, వారి తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ ఆస్తులు అమ్మి అతనికి డబ్బులు ఇవ్వాలి, పార్టీషన్ జరిగింది, సెటిల్మెంట్ జరిగింది అని అనుకున్నారు. అప్పుడు ఆ అబ్బాయి వాటాకి 20 కోట్లు వచ్చినాయి ఆస్తులు అమ్మంగా. ఆ 20 కోట్ల రూపాయలు అతను ఒకేసారి తన ఉంటున్న దేశానికి తీసుకెళ్ళటానికి మన FEMA చట్టం అనుమతిస్తుందా లేదా, Foreign Exchange Monitor Regulation Act FEMA చట్టం అనుమతిస్తుందా లేదా, ఆ Chattam Em Cheptundi అనేది చూద్దాం. ఆస్తి అమ్మినప్పుడు ఎవరైతే ఆస్తి మీరు అమ్ముతున్నారో చేస్తున్నారో అతను 20% TDS cut చేసుకొని మనకి పంపించాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని లోయర్ TDS section 197 ప్రకారం మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అతను ఆస్తి అమ్మిన తర్వాత అతను వచ్చే డబ్బుల్ని మన NRO అకౌంట్లో జమ చేసుకోవాలి. ఆ NRO అకౌంట్లో జమ చేసుకున్న తర్వాత మనము ఆ ఆస్తికి పన్ను చెల్లించామని చెప్పి 15CA సర్టిఫికేట్ని ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. దానికి కాను మనం ఆడిటర్ దగ్గర నుంచి 15CB certificate తీసుకోవాలి. ఆ సర్టిఫికేట్ ప్రకారం ఈ ఆస్తి ఏదైతే అమ్మామో దానికి క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ చెల్లించామని ఆడిటర్ దగ్గర సర్టిఫికేట్ అన్నమాట అది. ఆ 15CA, 15CB రెండు సర్టిఫికేట్లు కూడా మన బ్యాంకర్కి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే బ్యాంకర్కి ఆ 15CA, 15CB సర్టిఫికేట్లు బ్యాంకర్లకి ఇవ్వగానే ఆటోమేటిక్గా 20 కోట్లు మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా, చేసుకోలేమా, Chattam Em Cheptundi? జనరల్గా చూస్తుంటే బ్యాంకర్లు వాడకంలో 2 కోట్లు 3 కోట్ల కన్నా ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయడానికి పరిమితి ఇవ్వరు. కానీ మీరు ప్రతి సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్లో $1 మిలియన్ వరకు కూడా మీరుంటున్న దేశానికి డబ్బులు మీ NRO అకౌంట్ నుంచి తరలించడానికి మీకు చట్టం హక్కు ఇచ్చింది, అది FEMA యాక్ట్ ప్రకారం. కానీ బ్యాంకర్లు మాత్రం 2-3 కోట్ల కన్నా ఎక్కువ తీసుకువెళ్ళనివ్వరు. ఎందుకంటే ఆ పైన తీసుకువెళ్తే వాళ్ళు రీజనల్ ఆఫీసుల్లో కానీ వేరే ఇతర పై అధికారుల దగ్గర నుంచి పర్మిషన్లు తీసుకోవాల్సి ఉంటుంది, చాలా పత్రాలు మీ దగ్గర నుంచి ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. ఆ వచ్చిన అమౌంట్ మీ ఆస్తి అమ్మితేనే వచ్చిందా, 15CA 15CB సర్టిఫికేట్లు అన్ని కూడా బ్యాంకర్లు పరిశీలిస్తారు. ఆ పరిశీలించిన తర్వాత మీరు కనుక చట్టం గురించి అవగాహన ఉంటేనే 1 మిలియన్ US డాలర్ల వరకు తీసుకెళ్లే అవకాశం వాళ్ళు పరిమితి తగ్గట్టుగా అనుమతిస్తారు. అదే కనుక మీకు చట్టం గురించి తెలియపోతే, సార్ 2-3 కోట్ల కన్నా ఎక్కువ తీసుకెళ్ళటానికి లేదండి, కస్టమరీలో బ్యాంకర్లు మన డబ్బు నిలుపుదల చేస్తున్నారు. కానీ FEMA నిబంధనలు మాత్రం మీకు 1 మిలియన్ US డాలర్లు తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. అంతేకాకుండా ఆ పైన మీరు ఇంకా తీసుకెళ్లాలంటే, అంటే మీరు 20 కోట్లకు ఆస్తి అమ్మారు, ఇంకా 13 కోట్ల రూపాయలు మీకు NRO అకౌంట్లో ఉండిపోతాయి. ఆ డబ్బుల్ని ఎప్పుడు తీసుకువెళ్ళచ్చు, ఎన్నాళ్ళకి తీసుకువెళ్ళచ్చు, లేదు అర్జెంటుగా మీరు తీసుకెళ్లాలంటే ఏంటి చట్టపరంగా మీరు చేయాల్సిన ప్రొసీజర్ అనేది చూద్దాం. మీరు ఇంకా 13 కోట్లు కూడా మీరు తీసుకువెళ్ళాలి చేయాలి అనుకుంటే మీరు ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవుతే ఆ బ్యాంకు మేనేజరు ఆ బ్యాంకు యొక్క రీజనల్ ఆఫీస్లో ఇట్లా మీరు ఆ డబ్బు అమ్మిన ఆస్తి డబ్బులు ఉన్నాయి 7 కోట్ల వరకు, అంటే 7 కోట్లు అంటే ఉదాహరణకి 1 మిలియన్ US dollars నేను 7 కోట్లు అంటున్నాను, అంతవరకు కూడా వారు తరలించారు, మిగతా డబ్బు కూడా వారు తీసుకెళ్ళడానికి అప్లికేషన్ పెట్టారు అని రీజనల్ ఆఫీస్కి తెలియజేస్తారు. ఆ రీజనల్ ఆఫీస్ వారు కేవలం బ్యాంకు ద్వారానే మనం ఆర్బీఐకి ఇంకా మిగతా డబ్బులు తరలించడానికి వెళ్ళగలమే తప్ప మనంతట మనం ఆర్బీఐకి ఎక్కడా కూడా ఒక ఉత్తరం కానీ లెటర్ కానీ పెట్టలేము. కాబట్టి ఆ బ్యాంక్ మేనేజర్ వారి రీజనల్ ఆఫీస్ లో తెలియజేస్తే ఆ రీజనల్ ఆఫీస్ వారు ఆర్బీఐకి మీ తరపున ఇట్లా పలానా కస్టమర్ ఇట్లా ఆస్తి అమ్మారు, మేము అన్ని ప్రాపర్టీ డాక్యుమెంట్స్ చెక్ చేసాము, చెందాము, అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి, కాబట్టి అతనికి మిగతా డబ్బులు కూడా ఇతర దేశాలకు తరలించుకుంటానికి అనుమతి ఇవ్వండి అని మన తరపున వారిని కోరతారు. దానికి మనం ఏమేం డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలి అంటే మనం ఆస్తి మనదేననేది ఆ అమ్మిన డాక్యుమెంటు, ఆ వచ్చిన డబ్బు వివరాలు, 15CA 15CB వివరాలు, మన చార్టెడ్ అకౌంట్ దగ్గర నుంచి క్యాపిటల్ గెయిన్స్ అన్ని చెల్లించామనే వివరాలు అన్నీ కూడా ఆర్బీఐ వారికి ఇవ్వాలి. అవన్నీ ఇచ్చిన తర్వాత ఆర్బీఐ వారికి రీజనల్ ఆఫీస్ వారు మీ అనుమతి, మీ డబ్బును తరలించడానికి అనుమతి కోరుతూ వారికి ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు ఆర్బీఐ ఏం చేస్తుంది? అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆర్బీఐ అనుమతి వెంటనే దొరుకుతుందా? లేదు, దొరకదు. 2 నెలలు పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, లేకపోతే మొత్తం ఫైనాన్షియల్ ఇయర్ కూడా ముగిసిపోవచ్చు. ఎందుకంటే ఆర్బీఐ మన భారతదేశ డబ్బును ఇతర దేశాలకి తరలించడంలో ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తుంది. చాలా సందర్భాల్లో అనుమతి కూడా రాకపోవచ్చు. ఎందుకంటే వారు మీరు గత సంవత్సరాల్లో ఎంత అమౌంట్ తరలించారు, ఇప్పుడు ఎంత తరలించారు, మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చెక్ చేస్తారు. సాధారణంగా అయితే ఆర్బీఐ నుంచి మీకు అనుమతి రావడం అసాధ్యం. కాబట్టి మన భారతదేశ FEMA చట్టం ప్రకారం 1 మిలియన్ US డాలర్ల కన్నా ఎక్కువ తీసుకెళ్ళటం అనేది అతి కొద్ది అరుదుగా జరిగే సందర్భాలు మాత్రమే ఆర్బీఐ అనుమతిస్తుంది. అది కూడా ప్రత్యేక ఆరోగ్య కారణాలు ఏదైనా ఉండి చేసి మీకు ట్రీట్మెంట్కు అవసరమయ్యో అట్లాంటి ఉన్నా సరే ఖచ్చితంగా అనుమతి దొరుకుతుంది ఆర్బీఐ నుంచి అని చెప్పి మనం చెప్పలేము. ఆర్బీఐ మన భారతదేశ డబ్బుని బయట దేశాలకి వెళ్ళటంలో ఇంత కఠినంగా వ్యవహరించడానికి గల కారణం ఏంటంటే నల్ల డబ్బు, హవాలా ఇట్లాంటి కార్యక్రమాలను నిరోధించడానికి చేయటానికి చేస్తున్నారు. మీరు చట్టము ఆర్బీఐ పరిధిలో మీరు డబ్బు తరలించడానికి అనుమతించట్లేదని చెప్పేసి ఇతర మార్గాల్లో హవాలా ద్వారా కనుక మీరు తీసుకువెళ్ళాలి మీ డబ్బునని చెప్పి మీరు ప్రయత్నించినట్లయితే FEMA నిబంధనల ప్రకారం మీకు 10% పైన జరిమానా పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ చట్టాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఏదన్నా ప్రాపర్టీ అమ్మేటప్పుడు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది పరిశీలించుకొని ఆ విధంగా మాత్రమే మీరు ప్రాపర్టీ అమ్మి మీరు మీ డబ్బుని మీరు సద్వినియోగం చేసుకుంటూ ఇతర దేశాలకు తీసుకెళ్లే ప్లాన్ చేసుకుంటంతో పాటు మిగతా డబ్బులు ఇక్కడే అకౌంట్లో ఉంటే మీకు నా ఇంట్రెస్ట్ లాస్ అవ్వచ్చు, వేరేది అవ్వచ్చు. కాబట్టి అమ్మే సమయంలోనే మిగతా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, మనం 1 మిలియన్ US డాలర్ల కన్నా ఎక్కువ తీసుకెళ్ళలేం కాబట్టి ఆ డబ్బును ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తే మీకు మీ కుటుంబానికి ఉపయోగపడతాయో ఆలోచించుకొని దాన్ని బట్టి మీరు ఆస్తి అమ్మకాలను చేపడతారని చెప్పి ఎన్ఆర్ఐ సోదరులందరినీ కూడా కోరుకుంటున్నాము. ఈ ఛానల్ ద్వారా మీకు ఉపయోగపడే సమాచారం మీకు అందించినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.